ఈరోజు మహిళా సాధికారత గురించి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మహిళల సంక్షేమానికి కట్టుబడి ఉంది అధ్యక్ష. ఆర్థిక స్వావలంబన, అదేవిధంగా భద్రత, విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పిస్తూ సంపూర్ణ మహిళా సాధికారత వైపు అడుగులు వేస్తుంది అధ్యక్ష. అధ్యక్ష, సాధికారత అంటే ఒక మహిళ ఒక సమర్థవంతమైన నిర్ణయం తనకు తాను తీసుకునే స్టేజ్కి రావటం అధ్యక్ష. అదేవిధంగా ఇది ప్రాథమికంగా విద్య ద్వారా వస్తుంది అధ్యక్ష. అందుకనే విద్య అవసరం గుర్తించి ఆ రోజు మరి ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు గారు ప్రత్యేకంగా మహిళా యూనివర్సిటీని తీసుకురావడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా రెండో అడుగు చూస్తే ఆర్థిక స్వేచ్ఛ సాధించడం అధ్యక్ష. ఈ మహిళా ఆర్థిక స్వేచ్ఛ అనేది చాలా కీలకం అధ్యక్ష. పట్టణాల్లో అదేవిధంగా ఎగువ మధ్యతరగతి మహిళలైతే చదువుకొని చక్కగా ఆర్థిక స్వేచ్ఛ సాధించగలరు అధ్యక్ష. కానీ గ్రామీణ మహిళల్లో అది సాధించడం చాలా కష్టం అధ్యక్ష. దీన్ని గుర్తించి ఆ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా వ్యవస్థను తీసుకురావటం, ప్రతి గ్రామీణ మహిళ కూడా తను సంపాదించుకొని కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉంటే, అదేవిధంగా ఆ కుటుంబానికి ఆసరాగా ఉంటే ఎక్కువగా మరి వారికి ఆర్థిక స్వేచ్ఛ వస్తుందని చెప్పి మరి అనేక కూటమి చిన్న చిన్న పరిశ్రమలు కానీ చిన్న చిన్న పనులు చేసుకునేందుకు మరి లోన్స్ ద్వారా మరి డ్వాక్రా వ్యవస్థను తీసుకురావడం జరిగింది అధ్యక్ష. ఈరోజు డ్వాక్రా వ్యవస్థలో దాదాపు 2.5 కోట్ల మంది మహిళలు మరి ఉండి ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యవస్థగా మరి ఆవిర్భావించింది అధ్యక్ష. ప్రపంచంలోనే 2.5 కోట్ల మంది మహిళలున్న ఏకైక వ్యవస్థ ఈరోజు డ్వాక్రా వ్యవస్థగా మరి గిన్నీస్ రికార్డు కూడా సాధించింది అధ్యక్ష. అదేవిధంగా ఈ డ్వాక్రా వ్యవస్థ ద్వారా మరి అనేక మంది మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అనేక ఉత్పత్తులు మరి వాళ్ళు చేసుకుంటున్నారు అధ్యక్ష. వాటిలో పచ్చళ్ళు చూసినా, జూట్ బ్యాగ్స్ చూసినా, గిఫ్ట్ ఆర్టికల్స్ కానీ, ఇమిటేషన్ జ్యువెలరీ కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ కుటుంబానికి ఎంతో కొంత ఆసరాగా ఉంటున్నారు అధ్యక్ష. మా నందిగాంలో చూస్తే ఒక 5గురు తోటి కోడళ్ళు మొత్తం కూడా లోన్స్ తీసుకొని ఒక చిన్న స్వీట్ షాప్ నిర్వహించి నెలకి దాదాపు 15,000 రూపాయలు ఒక్కొక్కరు సంపాదించుకుంటున్నారు అధ్యక్ష. అదేవిధంగా ఒక చిన్న యూనిట్ పచ్చళ్ళ వ్యాపారం పెట్టుకొని మొత్తం అంతా కూడా ఉమెన్తోనే నడుపుతూ ఈరోజు కుటుంబానికి ఆసరాగా ఉంటూ ఒక సక్సెస్ అయ్యారు అధ్యక్ష. మంచి సక్సెస్ని అనుభవిస్తున్నారు. అదేవిధంగా మస్తాన్ వలీ గ్రూప్స్ అనేవాళ్ళు వైరుతో బుట్టలు అల్లుకొని వాళ్ళు ఎగ్జిబిషన్స్కి వెళ్ళి మరి వాళ్ళ స్టాల్స్ పెట్టుకొని సంపాదించుకున్నారు అధ్యక్ష. ఇలా ఎంతోమంది రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది మహిళల విజయగాథలు మనం వింటూనే ఉన్నాం అధ్యక్ష. దీని అంతటికి కూడా ప్రధాన కారణం ఆ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, విజనరీ లీడర్ గారు తీసుకున్న ఒక సముచిత నిర్ణయం అధ్యక్ష. అంతేకాకుండా ఈ ఉత్పత్తులను ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరి ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా కేటాయిస్తున్నారు అధ్యక్ష, ONDC ద్వారా, ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ద్వారా. మరి ఇటీవల మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మరి గిన్నిస్ రికార్డు కూడా సాధించింది అధ్యక్ష. దాదాపు 10 రోజుల్లోనే 2.5 కోట్ల వ్యాపారం చేసి మరి ఈ ఉత్పత్తులు మరి కేవలం వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే కాకుండా ఆన్లైన్లో కూడా విక్రయం చేయటం వల్ల ఒక రికార్డ్ సృష్టించింది అధ్యక్ష. అదేవిధంగా ఇంకా చూస్తే అంగన్వాడీలకు కానీ, అదేవిధంగా మరి ఆశా వర్కర్లకు కానీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళకి జీతాలు పెంచడం మనం చూసాం అధ్యక్ష. అదేవిధంగా దీపం స్కీమ్ కింద మొన్న దాదాపు 2,601 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్స్ మరి అందిస్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా విద్యార్థి విద్యార్థులకి 15,000 రూపాయలు సంవత్సరానికి మరి ఎంతమంది పిల్లలు ఉన్నా వారికి కేటాయిస్తూ 9,407 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. ఇలా చెప్పుకుంటూ పోతే మహిళలకు ఎన్నో అభివృద్ధి పథకాలని మరి కూటమి ప్రభుత్వం అందజేస్తుంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మన పురాణాలు చెప్పినట్లు కలకంటి కంటనీరొలికిన సిరి ఇంట ఉండదు సుమతి అని మన పురాణాలు కానీ సుమతి శతకం కానీ చెప్తుంది అధ్యక్ష. స్త్రీ కన్నీరు ఎప్పుడూ కూడా మంచిది కాదు అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వం చూస్తే మహిళలను అనేక విధాలుగా హింసించింది, కన్నీరు పెట్టించింది అధ్యక్ష. కానీ అంగన్వాడీ ఆశా వర్కర్స్ చేస్తున్న పోరాటాలను అణిచివేయటం కానీ, అదేవిధంగా చీప్ లిక్కర్ మాఫియా తీసుకొచ్చి ఎంతో మంది మహిళల మాంగళ్యాలు తెంచడం కానీ, అదేవిధంగా ఎంతోమంది మహిళలకి కడుపు కోత మిగిల్చడం కానీ జరిగింది అధ్యక్ష. గంజాయి అనే ఒక మాదక ద్రవ్యాన్ని రాష్ట్రంలో విచ్చలవిడిగా తీసుకొచ్చి యువతని బానిసలుగా చేసి ఎంతోమంది కుటుంబ సభ్యుల్ని బ్రతికుండగానే వారికి నరకం చూపించారు అధ్యక్ష. అదేవిధంగా అనేక మంది మహిళల మీద దాడులు, సోషల్ మీడియా అనే భూతం ద్వారా ఎంతోమంది మహిళలకి మానసిక వేదన మిగిల్చారు అధ్యక్ష. అదేవిధంగా ఆ రోజు నిండు సభలో ద్రౌపదిని అవమానిస్తే కౌరవులకి ఏ గతి పట్టిందో చరిత్ర చెప్పింది అధ్యక్ష. అదేవిధంగా ఈ గౌరవ సభలో ఒక పవిత్ర స్త్రీమూర్తిని అవమానిస్తే ఈరోజు ప్రజలు ఏ విధంగా గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పా. అందుకని ఎప్పుడూ కూడా స్త్రీ కంట కన్నీరు రాకుండా చేయాలి అధ్యక్ష. The earth will be happy అధ్యక్ష.